హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియో తీయక చాలా డేస్ అవుతుంది. ఈ మధ్య చాలా బిజీ ఉండడం వల్ల నేనైతే తీయలేకపోతున్నాను మా చిన్న బాబుతో. ఈ వీడియో వచ్చేసి మొన్న మా ఫ్యామిలీ అంతా కలిసి శ్రీశైలంకి అయితే వెళ్ళాము. అక్కడ నేను తీసిన వీడియో అనమాట ఇదంతా. సో ఇంటికాడ నుంచి అయితే అందరం రెడీ అయ్యి ఇంకా వెళ్ళేసాము. ఎక్కువ అంటూ ఏం వీడియోస్ తీయలేదు. ఇంకా ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము కదా, ఇంకొంచెం ఇంకా వీడియో తీయడానికే కుదరలేదన్నమాట నాకు. ఇంకా అందులో మా పిల్లలు ఉన్నారు, ఇంకా తీయనీకే రాలేదన్నమాట. కొంచెం కొంచెం అయితే తీసాను. సో ఇంకా తీసి వేస్ట్ ఎందుకు చేద్దామని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి డిండి డ్యామ్ అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ వాటర్ అంతా ఎట్లా వస్తున్నాయో. ఇంకా అప్పటికే మాకు లేట్ అయింది. ఇంక ఇంట్లో నుంచి లేట్గా వెళ్ళామని చెప్పేసి అక్కడ మేమైతే ఏమీ ఆగకుండా వెళ్ళిపోయామన్నమాట. అక్కడ నుంచి చాలామంది వచ్చి చూస్తున్నారు చూడండి. చాలా వచ్చేటప్పుడు కూడా నేను చూశాను, ఇక్కడ చాలామంది పబ్లిక్ ఉన్నారు. చాలా తక్కువ అంటే చాలా తక్కువ వీడియోస్ తీసాను అనమాట నేను. చూస్తున్నారు కదా రోడ్ వచ్చేసి, అంటే ఈ రోడ్డుని చూస్తున్నా నాకైతే చాలా భయం వేసింది. అసలు చూడండి అసలు ఎలా ఉందో రోడ్ అయితే. ఇంకోటి ఇక్కడ కోతులు ఉంటాయండి. కోతులు అయితే భయము. ఒక కోతి అయితే ఎక్కక చనిపోయింది. అవి వచ్చేసి రోడ్ల మీదనే ఉండిపోయాయి అవి. ఇంకా బస్సులు, కార్లు అన్నీ స్పీడ్గా వస్తున్నాయి కదా, ఇంకా అవి అక్కడ రోడ్డు మీదే ఉండిపోయేసరికి ఏదో బండి అయితే వాటిని అయితే గుద్దిందనమాట. మీద చూసి చాలా బాధ అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను వాటిని. మా కోతులను చూసి మా పిల్లలైతే తెగ అల్లరి చేశారు కార్ల నుంచి. ఈ శ్రీశైలం ట్రిప్ అయితే చాలా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళాము మేమైతే. ఇక మధ్యలో కోతులు అయితే వచ్చాయి, వాటితో పాటు అయితే మస్తు నవ్వొచ్చి మా పిల్లలు చేసే అల్లరికి. చూడండి మీరే.
ఏయ్, ఆ పక్కరా.
ఆ పిల్లలకు చూపిస్తున్నాడేమో కోతులని.
ఆహా, అట్టి పండ్లు ఇద్దామని అట్లా.
ఎంత బాగా తీసుకున్నది.
ఒకటేనా? ఇంకోటి ఏంటి?
ఆడ వస్తున్నాయి అనిల్, పారా చాలా వస్తున్నాయి.
అయ్యయ్యో.
కాదు, వెనకల ఉరుకో.
ఉత్తి కవర్ వేసి అయ్యో, చూస్తున్నది.
ఏ బేటా? ఏ సూర్య దగ్గర ఉన్నాయి కదా.
లేవు లేడా.
ఏ ఇచ్చేయి కన్నా.
వచ్చి గుంజుకుంటాయి. ఏ బేటా.
అరే.
ఎయ్యిరా.
ఇచ్చేయి కన్నయ్య, ఇచ్చేయి.
కిందికి చేతిలో పట్టుకో, తిప్పు.
ఇచ్చరా.
గుంజుకుంటాయి. ఏ వచ్చిరా.
చిన్న పాప ఎంత బాగా ఎక్కుతున్నాడు.
పారేలు పారే, ఎక్కువ బేటా, ఎక్కువ బేటా, ఎక్కువ.
అవి చూసేటట్లు ఎగ్గండి, వస్తాయి.
చూస్తా.
చూడు.
ఇజుడు ఎట్లా ఎగురుతుంది.
చూడు.
అవి ఎట్లా నిలబడ్డా చూడండి అసలు అవి.
దురుపు పెట్ట ఆడ తుడు.
అబ్బా, చిన్న బాలి గుట్ట ఎక్కుతున్నా చూడు.
ఓ భయమే ఇంటితో బాగుంటుంది.
భయం అవుతుందా?
భయం కాదు.
పులికి భయం అవుతుందారా?
కారు భయం కారు పులికి.
మళ్ళా?
నాకు కూడా భయం కాదు.
నువ్వు పులియా చిన్న?
నువ్వు పుల్లే?
నేను కాదు, నాకు భయం అవుతుంది.
సింహం సింహం. దిగు మళ్ళీ కింద దిగు, అడవిలో పో
సింహం.
ఇగో ఇక్కడ వస్తుంది అట్లా.
భయ్యా.
టైగరు పులి.
పో, దిగుతావా? పులి అడవిలోనే ఉంటుంది.
సింహం. సింహం కూడా ఉంటుంది.
నువ్వు పులివే?
నువ్వు సింహం.
ఆ సింహం మీద అడవిలో ఉంటుంది, దిగు.
సింహం అడవిలో ఉంటుంది. పోతావా? అక్కడ ఉంటుంది. సింహం అడవిలో ఉంటుంది.
మళ్ళీ దిగు, నువ్వు అడవిలో పో అంటున్నా.
అడవిలో
సన్ రైజ్ వస్తాయి ఈసారి.
ఆమె పోవాలి.
నేను పోపను.
ఆడ జింకలు ఉంటాయంట, పాములు ఉంటాయంట. సునీతకెళ్ళి బోర్డులు పెట్టి.
డ్యామ్ డ్యామ్ చూసిన ఒకసారి అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, ఎట్లా ఉంది చూడు, చూడు చూడు, అది ఎట్లుంది.
అయ్యో.
బాయ్, 2 నిమిషాలు చేస్తా. నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తుతావు, ఎందుకు ఇది చేస్తున్నావు?
అవి శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వచ్చే వరకు 6:30 అయితే అయ్యిందనమాట మాకు ఈవినింగ్. అప్పటికే ఫుల్ చలి పెడుతుంది మాకు. అక్కడ కొద్దిసేపు చూసి ఇక్కడ సాక్షి గణపతి టెంపుల్ అయితే ఉంటుంది కదా, సో అక్కడ ఫస్ట్ దర్శనం అయితే చేసుకున్నాం అనమాట శ్రీశైలంకి. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ తీసుకుంటే కొబ్బరికాయకి 25 రూపీస్ అనమాట. తీసుకుని కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్ళేసి టెంకాయ కొట్టి వినాయకుని అయితే దర్శనం చేసుకున్నాము ఫస్ట్. అసలు ఫస్ట్ మాకు అసలు ఓపికనే లేకుండే అనమాట. తర్వాత దాని మార్నింగే రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ కాదు, ఫస్ట్ ఇక్కడనే దర్శనం చేసుకోవాలని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే మేము చలి మాత్రం చాలా విపరీతంగా ఉంది అక్కడైతే. చలికాలంలో మాత్రం ఎక్కడ ట్రిప్కి అయితే వెళ్ళొద్దు అనిపించింది నాకైతే. ఆ చలికి చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇంకా చాలా ఇబ్బంది అయిపోయిందనమాట మాకు. ఇక్కడ దర్శనం అయితే చేసుకున్నాక ఇంకా రూమ్కి అయితే వెళ్ళామన్నమాట. రూమ్ తీసుకొని మేము ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అక్కడనే రూమ్ ఇంకా ఇంటికాడ నుంచే మేమైతే చేసుకొని వచ్చామన్నమాట వంటలు. ఇంకా అందరం కలిసి తినేసి అప్పటికే మాకు 9 అయిందనమాట. అందరం కలిసి తినేసి ఇంకా మేము పడుకునే వరకు చాలా కొంచెం టైం అయింది. ఇంకా మార్నింగే లేవాలి, దర్శనానికి టైం అవుతుందని చెప్పేసి తొందరగా వెళ్దామన్నారు. అందుకని ఇంకా నైట్ పడుకునే టైం అయింది. లేట్ అయ్యేసరికి పడుకొని పొద్దున్న 3:30కి అలా లేచి రెడీ అయిపోయాము మేము అందరము. చూడండి, ఇది వచ్చేసి 6:30 మార్నింగ్ 6, 7 అవుతుందనమాట. అందరం కలిసి ఒక్కొక్కరు ఇంట్లో రూమ్లో నుంచి బయలుదేరారు. మేము కూడా రూమ్ లాకేసి ఇంకా రూమ్లో నుంచి బయలుదేరామన్నమాట. ఇక్కడ చూడండి, అసలు ఇంకా మంచు కురుస్తూనే ఉంది. అబ్బా, మాకైతే ఫుల్ చలి పెడుతుంది అనమాట అక్కడండి. ఇంకా మధ్యలో ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా ఫోన్ లోపలికి తీసుకెళ్ళడం అలో లేదని చెప్పేసి ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా తొందరగా అయ్యింది. పబ్లిక్ కూడా ఎవ్వరు లేరనమాట. చాలా తొందరగా అయిపోయింది దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసి మా ఫోన్లో అయితే తీసుకొని వీడియో చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా షాపింగ్ చేసామన్నమాట. కొన్ని మా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి గన్నులు, బొమ్మలు అవి, ఇంకా ఆడవాళ్ళకి గాజులు అవి అనమాట. అవి అయితే తీసుకొని అటు నుంచి అయితే బయలుదేరామన్నమాట రూమ్కి. ఇంకా రూమ్కి వెళ్ళేసి ఇంకా అక్కడ మా లగేజ్ అన్నీ తీసుకొని ఇంకా రూమ్ కూడా లాకేసి ఇంకా రూమ్ కీస్ అన్నీ ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి అయితే మేము కార్ ఎక్కేసి డైరెక్ట్ మహబూబ్నగర్కి వచ్చేసాము. ఇక్కడ కూడా ఆపలేదు మేము, ఇంకా మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి తొందరగానే వెళ్ళామన్నమాట రూమ్లో. ఇక్కడ చూడండి శివుడు. నైట్ టైం తీద్దాం అనుకుంటే చాలా చీకటి ఉందని చెప్పేసి నేను వీడియో తీయలేదు.
చాలా పెద్దగా ఉంది కదా శివుడు వచ్చేసి. కొన్ని ఫొటోస్ అయితే పెడతాను, మీరు చూడండి మేము దిగేవి.